Arunachalam ఇక్కడ ఈ గుడి లోపల ఒక చెట్టు ఉంది. ఆ చెట్టుకి మనం ఏమైనా కోరికలు కోరుకొని ఉయ్యాలు కడితే కోరికలు నెరవేరుతాయట. పిల్లలు లేని వారు పిల్లలు కావాలంటే ఇక్కడ ఉయ్యాలు కడితే కంపల్సరీ పిల్లలు పుడతారట.
అరుణాచలం వెళ్ళి అడగని వాడిది పాపం తప్ప, అరుణాచలం వెళ్ళినటువంటి వాడికి, అరుణాచలం వెళ్ళి ప్రార్థించిన వాడికి సాధారణంగా కోరిక తీరకపోవడం అన్నది ఉండదు. అంత పరమపావనమైనటువంటి క్షేత్రము ఆ అరుణాచల క్షేత్రము. ఇక్కడే కార్తీక పూర్ణమి నాడు, మహాశివరాత్రి నాడు శివలింగము వెలిసిన ప్రాంతం అది. అరుణాచలం వెళ్ళి అడగని వాడిది పాపం తప్ప, అరుణాచలం వెళ్ళినటువంటి వాడికి, అరుణాచలం వెళ్ళి ప్రార్థించిన వాడికి సాధారణంగా కోరిక తీరకపోవడం అన్నది ఉండదు. అంత పరమపావనమైనటువంటి క్షేత్రము ఆ అరుణాచల క్షేత్రం.